జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. శ్రీ క్రోధినామ సంవత్సరం kanya rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 5, అవమానం 2. జాతకంలో మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నా యోగదాయకమైనటువంటి స్థితిగతులే అధికంగా కనపడుతూ ఉన్నాయి. ఎందుకంటే జీవితంలో ఇక రాదు, కొంతమంది వ్యక్తులు మనల్ని మోసం చేశారు, లేకపోతే మన సంపద కొంతమంది చేతుల్లో ఇరుక్కుపోయి ఇక వచ్చేటువంటి అవకాశమే లేదు అనుకున్నటువంటి సందర్భాల నుంచి కూడా మీరు అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందుతారు. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంది. జీవన గమనంలో చాలా గొప్పగా ఉండబోతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉండొచ్చు. దైనందిన జీవితంలో భార్య, భర్త, కుటుంబం, జీవన గమనానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి మీరు నిర్ణయం తీసుకుంటారు, శ్రద్ధ పెడతారు. అవన్నీ కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత కొన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితుల్ని కూడా మీరు చాలా సులభంగా అధిగమించడమే కాదు, వాటి నుండి చాలా ఉత్కృష్టంగా వేగవంతంగా బయటపడగలుగుతారు. ఇబ్బందుల నుంచి బయటపడటం, అనుకూలవంతమైనటువంటి అంశాలను సాధించటం, ఇవన్నీ కూడా సాధ్యమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకులు కొత్త ప్రాజెక్టులను తీసుకోగలుగుతారు, వాటిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు, ఆర్థికపరమైనటువంటి లాభాన్ని పొందుతారు. కానీ యజమాని స్థానంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు అవ్వచ్చు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దల యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. కొత్త వృత్తి, కొత్త వ్యాపారం వీటికి సంబంధించిన విషయాలు అనుకూలవంతంగా ఉన్నాయి. దూర రాష్ట్రం, దూరదేశం, దూర ప్రాంతానికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి వృత్తి, ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణమవుతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా పనులన్నీ సఫలీకృతమై యోగదాయకమైనటువంటి స్థితికి కారణమై అనుకూలవంతం కలిగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుకు వెళ్ళటమే చెప్పదగినటువంటి సూచన. న్యాయపరమైనటువంటి అంశాలు, చట్ట పరిధిలో ఉన్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా లాభిస్తాయి. అనుకూలవంతమైనటువంటి తీర్పులు వస్తాయి. ఎంతో కాలంగా ఒక ముఖ్యమైనటువంటి విషయంలో చట్టానికి సంబంధించినటువంటిది లేదా న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్నటువంటి అంశాలు, తీర్పులు మీకు అనుకూలంగా ఇవ్వబడతాయి. దీనివల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీరు లాభాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. తప్పనిసరిగా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి జీవితంలో వచ్చినటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి బయటపడటానికి ఈ తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితుల్లో సానుకూలవంతమైనటువంటి పరిస్థితి ఏర్పడడానికను మహాకాలభైరవ రక్షను మెడలో ధరింపజేసుకునే ప్రయత్నం చేయండి. యోగదాయకమైన అనుకూలవంతమైనటువంటి ఫలితం తప్పకుండా లభించేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో మీకు మీరుగా ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లో ఈ kanya rasi జాతకులు ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నం యోగిస్తుంది. చట్టపరమైన, న్యాయపరమైనటువంటి అంశాలన్నింటిలో కూడా యోగదాయకమైన ఫలితం వస్తుంది. ఎంతో కారణంగా సహాయ నిరాకరణ చేస్తున్న వ్యక్తుల నుండి కూడా భగవంతుడు, కాలం మనకు కలిసి వచ్చాయనుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో సహాయం అందటం కొండంత ధైర్యానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. యజమాని స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు, తల్లిదండ్రులు, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. ప్రత్యేకించి భార్య లేక భర్త, కుటుంబానికి సంబంధించిన జీవిత భాగస్వామికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశంలో కూడా ఏదో తెలియని మానసికమైనటువంటి అధైర్యం, ఒత్తిడి, ఒక చిన్న ఆరోగ్యపరమైనటువంటి సమస్య మిమ్మల్ని గాబరా పెట్టేటువంటి అవకాశం ఉంది. మీ గర్భవాసాన జనించిన సంతతి అవ్వచ్చు. వారికి సంబంధించిన భవిష్యత్తు కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు లాభించేటువంటి అవకాశం ఉంది. శత్రు సంబంధమైనటువంటి పరిస్థితులను కూడా మిత్రవర్గంగా మార్చుకోవటమే కాదు, ఎదుటి వ్యక్తుల్లో మంచిని మాత్రమే చూడాలన్నటువంటి పెద్దల యొక్క ఆర్యోక్తిని అనుసరించి శత్రువర్గాన్ని కూడా మీ వైపుగా తిప్పుకుని జీవితంలో ఒక ప్రధానమైనటువంటి లక్ష్యాన్ని సాధించేటువంటి అంశం శ్రీ క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి జాతకులకి మనం చూడొచ్చు. జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో రాహుకాల సమయంలో అమ్మవారికి స్వామివారికి జరిగేటువంటి అభిషేక క్రతువులో పాల్గొనటం, 6 మాసాలకు ఒక్కసారి ఈ భూమండలంలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి క్షేత్రం శ్రీకాళహస్తీశ్వర స్వాముల వారిని దర్శనం చేసుకుని వచ్చిన అమ్మవారి స్వామివారి యొక్క అభిషేక క్రతువులో పాల్గొన్న యోగదాయకమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం తప్పనిసరిగా శుభమూలకమైనటువంటి ధనవ్యయం, గుళ్ళు గోపురాలు, విశేషవంతమైనటువంటి ధార్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. కానీ ఒక స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తి లేదా స్నేహ సంబంధమైనటువంటి స్నేహితుడు, వీళ్ళిద్దరి వల్ల మీ ప్రమేయం లేకపోయినప్పటికీ ఏవైనా అపోహలు, అపార్థాలు, అపనిందలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో రహస్యకరమైనటువంటి ఒప్పందాలు, కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన అంశాలని మిత్రులు లేదా స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తులకి చెప్పకపోవటమే మంచిది. విశేషవంతమైనటువంటి చిత్తా నక్షత్రం లేదా స్వాతి నక్షత్రం, విశేషవంతమైనటువంటి పర్వదినం, ప్రత్యేకించి శనివారం లేదా పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ, ఇటువంటి గడియల్లో లక్ష్మీ నారసింహ ప్రభువుల వారి యొక్క లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం, ఇది స్వామివారి యొక్క కరావలంబన స్తోత్రం. ఇది చేస్తూ తులసి దళాలతో కట్టిన మాల తులసిమాలని లక్ష్మీ నారసింహ ప్రభువులకు అర్పించండి. స్వామివారి దగ్గర నుండి తీసుకొచ్చిన చందనాన్ని నుదుట ధరింపజేసుకునే ప్రయత్నం చేయండి. నవగ్రహాలను బంధించగలిగినటువంటి మహోన్నతమైనటువంటి శక్తి స్వరూపుడైన లక్ష్మీ నారసింహ ప్రభువుల వారి యొక్క అనుకూలత వల్ల మీ దైనందిన జీవితంలో అంతా మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.